డ్యూటీ దిగి వచ్చిన వల్ల ఎప్పుడు ఎలాగ అలసిపోయి ఉండేయండి. ఆ నైట్కి నైట్ మళ్ళీ తెల్లవారులు వచ్చినా సరే ఉండేది కాదండి. సరే బైబిల్ కాసేపు ఇది నేను మళ్ళీ గద్దించి ఇది చదువుకుందాం అని చెప్పి ప్రార్థన చేసుకున్న తర్వాత అప్పుడు కాసేపు పడుకునేదండి. మళ్ళీ తెల్లవారు 4 గంటలకు బస్సుకి వెళ్ళిపోవాలండి.
ఇప్పుడు ఇవన్నీ ప్రభు నా ద్వారా మొన్న వారం చెప్పారా లేదా?
చెప్పారండి.
చెప్పమ్మా, ఇవన్నీ చెప్పారా?
చెప్పారండి.
ఎవరు చెప్పారు?
మీరే చెప్పారండి.
యేసయ్య నాలో నుండి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పారు. హల్లెలూయా. ఇప్పుడు మీ మిస్సెస్ పోయిన వారం ముఖం కంటే ఇప్పుడు కళ్ళు లాగినే చూసుకో.
లాగినండి
వీడియో ఇక్కడ క్రోజ్ చూడండి, చూడండి అందరూ.
లాగినండి, లాగినండి. ఇదంతా ఇలా ఉండేదండి. పోయిన వారం నేను మీరు నాతో ఫోన్ మాట్లాడి డ్యూటీలో ఉన్నప్పుడు అండి.
వీడియో కాల్ ఫోన్లోనే మామూలు మాట్లాడా, ఫోన్ మాట్లాడా.
అవును, మామూలు ఫోన్ మాట్లాడండి డ్యూటీలో ఉన్నప్పుడు.
హల్లెలూయా. తంబి మీరు వచ్చారు కదా, ఇట్లా రా.
అవునండి,
ఈవెన్ నేను విడుదల పరిచర్య చేసినప్పుడు ఈ బిడ్డ తగ్గబోతున్నావు, నీ కాళ్ళు వాపులు, నీ ముఖం వాపులు అన్నీ తగ్గుతాయని నేను ప్రవచనం చెప్పడం జరిగింది. ఈవెన్ ఈవిల్ స్పిరిట్ కూడా వెంటాడుతున్నాయి, ఈ శక్తులన్నీ బయటకు పోతాయి అని చెప్పి వాటర్ తెచ్చుకోమన్నా. అవునా? చెప్పానా?
చెప్పానండి.
చెప్పా. జస్ట్ నీ వాపులన్నీ తగ్గిపోతాయి, గొప్ప ఒక మంచి ఫేసు.
లాస్ట్ వీక్ చెప్పారు. ఆ రోజు నాకు ఫోన్లో చెప్పారు, వచ్చేవారు అండి.
ఇప్పుడు నీకు ఎలా కనపడుతుంది?
బాగుందని నచ్చిందని వచ్చాను. బుక్ బాగుందని అప్పుడు
ఇంకో మాట వచ్చింది, నచ్చిందని వచ్చింది. కొట్టే చెప్పట్లా. హల్లెలూయా. నచ్చావంట.
అలా కాదు అయ్యారండి.
ఎస్, అవును, ఇది కరెక్ట్. ఎస్, నువ్వు అన్నది వాస్తవమే. హల్లెలూయా. ఎందుకంటే ఆ వాపులు, ఆ శ్రమలు అవన్నీ మేము ఇక్కడ చూసిన వాళ్ళు ఎవరు పడలేదు. పక్కన ఒక భర్తగా నువ్వు ఉన్నావు కాబట్టి, నువ్వు ఆ బాధ అనిపించావు కాబట్టి. హల్లెలూయా. అయితే 3 సంవత్సరాలు
3 సంవత్సరాలు కూడా చాలా బాధపడుతున్నాను చాలా.
ఇప్పుడు దేవుడు చెప్పింది కరెక్టేనా?
అవును సార్, అవును సార్, కరెక్ట్ అండి, కరెక్ట్.
కరెక్టే. హల్లెలూయా. చప్పట్లు కొట్టే. హల్లెలూయా. తందన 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 తందన. హల్లెలూయా. ఇప్పుడు ఆ కూతుర్ని అడుగుదాం, నీ ఫేసు ఎట్లా ఉంది?
నాకు ఒళ్ళంతా బరువుగా ఉండేదండి. 3 సంవత్సరాల నుంచి అలా ఉండేదండి. ఇక్కడి నుంచి ఇక్కడికి ప్రార్థనకి వచ్చిన కాడ నుంచి ఒళ్ళు తేలిక, ఫస్ట్ వారమే తేలికయిందండి. ఇది రెండో వారం అండి, బాగా ఇంకా తేలిగ్గా అయిందండి నాకు.
చప్పట్లు కొట్టి ఏలేదని నాకు అర్థం. ఏలొచ్చు వాళ్ళు ఎవరైనా ఏలొచ్చా? ఏలొస్తే ఏలనండి అయ్యా ప్లీజ్. అదే పండుగ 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 యేసు పండుగ, పండుగ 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 యేసు పండుగ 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 యేసు పండుగ, పండుగ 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 మంచి పండుగ. ఇది పరలోక రాజ్యం మీరు చేరాలంటే చిన్న బిడ్డల పోలి మీరు మారుతారు కానీ పరలోక రాజ్యం చేరలేరు. ఆ చిన్న బిడ్డలాగా మారిపోయాను. నన్ను మార్చింది అభిషేకము. హల్లెలూయా. ఈ అభిషేకానికి గర్వం ఉండదు, అతిశయం ఉండదు, అహం ఉండదు. హల్లెలూయా. నేను అనే స్వభావం ఉండదు. హల్లెలూయా. ఇప్పుడు మీ కళ్ళు ఎలా ఉన్నాయి?
తేలిగ్గా ఉన్నాయండి.
నీకు విషయం చెప్పనా? నీ ముక్కును దాటేసి లోనికి వెళ్ళిపోయి ఇగో. ఆమేన్. హల్లెలూయా.
అవునండి అయ్యగారు, పైకి
ఇలా పైకి చూడలేకపోయేదాన్నండి.
ఇప్పుడు ఎలా చూస్తున్నా?
బాగానే చూస్తున్నానండి.
హల్లెలూయా. దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదించును గాక. నిన్ను ఎవరు బాగు చేశారు?
యేసయ్య బాగు చేస్తారు.
నజరేయుడైన యేసయ్య.
నజరేయుడైన యేసయ్య.
హల్లెలూయా. ఇప్పుడు నిద్ర పడుతుంది.
పడుతుందండి.
పడతా లేదా పడుతుందా?
పడుతుందండి.
చప్పట్లు కొట్టి హల్లెలూయా. పడుకుంటుందా?
పడుకుంటుంది.
ఆ చప్పట్లు కొట్టి హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యన ఉన్న.